హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చా అనమాట. ఈ వీడియో తీసి కూడా ఒక 1 మంత్ అవుతుంది. యాక్చువల్లీ నాకు టైం ఉండట్లేదు, పిల్లలతో హ్యాపీ స్కూల్ పంపించడం, లంచ్ ప్రిపేర్ చేయడం, మళ్ళీ తీసుకురావడం, స్నాక్స్, ఇంకా నాకు అన్నీ ఇవే సరిపోతున్నాయి. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, ఖచ్చితంగా చూసేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మా అమ్మ చూడండి పని చేస్తుంది అనమాట.
ఇంకా పంపకాడు
నేను కూర్చొని వీడియో తీస్తుంటే తీమాకని చెప్తుంది మా అమ్మ వచ్చేసి. ఇంకా ఇప్పటి వరకు మా చింతల్లి సైకిల్ దొక్కింది, వాళ్ళ మైనక్క కూడా లేదు, స్కూల్కి వెళ్ళింది అనమాట. ఈరోజు ఒక్కతే అయిపోయింది. మా పుట్టుతల్లికి బోరు కొడుతుంది, వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయిటింగ్ చేస్తూ ఉన్నారు అనమాట. మా అమ్మ నీళ్ళు పడుతుంది, నీళ్ళు వస్తున్నాయి అంటే ఇంకా మాకు ఉదయమైనా సాయంత్రం ఎప్పుడైనా ఒకసారి వదులుతారన్నమాట ట్యాప్ వాటర్, ఇంకా అలా అనమాట. ఇంకా నేను మా అరుమిలక్క వచ్చింది ఇప్పుడే. మా అరుమిలక్క ఇక కొబ్బరికాయలు బలగొడదాం, ఖాళీనే ఉన్నాం కక్క, కొబ్బరికాయలు బలగొట్టుకుంది అని అంటే కొబ్బరికాయలు బలగొడుతున్నాం అనమాట. సో ఇంకా కష్టపడుతున్నాం చాలా, కానీ మా అమ్మ వచ్చి చాలా ఈజీగా చేసేసింది. ఎలా అంటే దాన్ని నిలబెట్టి దానిపైన ఒక రాయి వేసి చేస్తుంది. మేమిద్దరం ఆశ్చర్యపోయినాం చేస్తుందని.
మా అమ్మ చాలా సింపుల్గా చేసేస్తుంది.
ఇంకా మేమైతే ఇక్కడ ట్రై చేస్తూనే ఉన్నాం. పైన పీచు పీకడం చాలా ఇబ్బంది కదా. మేమేమనుకున్నామంటే ఈ కొబ్బరికాయలు ఎక్కడైనా కొట్టొచ్చు కదా, ఎందుకు మళ్ళీ డైరెక్ట్ పగల కొట్టేయచ్చు ఒక రాయిస్ రేతే. మా అమ్మ రాయిస్ రేతే పలగట్లేదు, కానీ మేము వేయగానే మొత్తం నీళ్ళు మొత్తం కింద పోతున్నాయి అనమాట. ఆ వాటర్ అయినా కొబ్బరి నీళ్ళు పిల్లలు తాగుతారు కదా అని మేము ఆలోచిస్తున్నాం. ఇంకా మా అమ్మ కూడా కరెక్ట్గానే ఆలోచించింది, కానీ మా అమ్మ వేస్తే పలగట్లేదు, మేము రాయిస్ రేగానే పలిగిపోతున్నాయి. మా అరిమిలక్క చూడండి తీస్తుంది అనమాట. తీవేంటే అమ్మ రావట్లేదు, నువ్వు వీడియోలు తీసుకుంటూ కూర్చున్నావు, పట్టుకొని లాగుదామని చెప్పేసి అంటుంది అనమాట. ఇంకా నేను కూడా కాసేపు ఫోన్ పక్కన పెట్టేసి మా అక్కకైతే హెల్ప్ చేశా. అయితే కొంచెం పైన పీచు ఉంచాలే, జుట్టు లేకపోతే ఎలా అంటే ఇగోదే ఉందిగా జుట్టు అని చూపెడుతుంది చూడండి మా అరిమిలక్క. ఈ వీడియో చూసి మా బోనక్కైతే ఫుల్ నవ్వుకుంది. పైన జుట్టు అనేది కొంచెం ఉంచుతారు కదా, మా అక్క మొత్తం తీసేస్తుంది, ఏమనంటే కొంచెం ఉందిగా కింద పిల్లక అది ఉందిలే అంటుంది. ఈ పని నేనే చేశాను అనమాట, ఇంత మంచి పనులు నేనే అంట, ఆ క్రెడిట్ మొత్తం నాకే దక్కింది. మా అమ్మ రాయిస్రేగానే కొంచెం ఒకటైతే మంచిగా వచ్చింది పీచు మొత్తం. నేను వేయగానే మొత్తం నీళ్ళు మొత్తం కింద పోయి కొబ్బరి కూడా ఒక్కలొక్కలు అయిపోయింది అనమాట. సగం కొబ్బరికి మట్టి మట్టి అయిపోయింది. ఇంకొద్దులే మీ పని చేసి తింటే ఉంటుంది అని చెప్పి మా అమ్మ మళ్ళీ ఆ రెండు కాయలు కూడా పలగొట్టేసింది అనమాట. పలగొట్టినట్టు పైన మొత్తం పీచు తీసేసింది. చూడండి ఫేస్ ఎలా అయిపోతుంది, ఎండకో ఏమో కానీ ఆ మొత్తం కురుపులకి వచ్చేస్తుంది. బాగా ఎండ ఉంది, ఆ ఎండలోనే ఇంత పని చేస్తున్నాం కదా. ఇంకా ఫైనల్లీ కొబ్బరికాయలు పొట్టు తీయడం అయితే అయిపోయింది. ఇంకా మా అక్క ఇంటికి వెళ్ళిపోయింది. ఈవినింగ్ టైంలో అనమాట. మా అమ్మ మాట్లాడడానికి పని మీద అలా బయటికి వెళ్ళిద్ది కదా, రోడ్డు మీద పోగానే మా అమ్మాయినా నిష్కల ఇంకా వెళ్తూనే ఉంటారు మా అమ్మ ఎమ్మటి. అంత పిచ్చి అనమాట. మా అమ్మ ఎటు పోతే అటు, ఇక ఇంటికి వెళ్ళానా ఇక మమ్మల్ని పట్టించుకునేదే ఉండదు మా అయినా.
నిష్కల అయితే
ఇంకా అలా మా అమ్మ ఎమ్మడి పడి తిరుగుతూనే ఉంటారు. నాకు చాలా ఫ్రీగా ఉంటుంది.
ఎప్పుడైనా సేఫ్టీగా ఫీల్ అయ్యేది అంటే అది మా అమ్మ దగ్గర ఉన్నప్పుడే అనమాట. ఎందుకంటే ఎటు పోయినా ఇక తీసుకొని పోతుంటుంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టదు నేను అక్కడికి వెళ్ళానంటే. సో వస్తుంటే వీడియో తీస్తుంటే మా అమ్మ నవ్వుతుంది. మా మైనాకి నిష్కలకి వీడియోస్ అంటే పిచ్చే, నా లెక్కనే సేమ్. వాళ్ళు ఏం అబ్జెక్షన్ ఉండదు, తీస్తూనే ఉంటారు. సో ఇంకా అలా నైట్ అయిపోయింది అనమాట. నైట్ అయిపోయే టయానికి కరెంటు పోయింది, ఫుల్ గాలిదుమ్ము, వర్షం కూడా. వామ్మో అనిపిస్తుంది. ఫుల్ గాలిదుమ్ము వర్షానికి మంచి టమాటా పచ్చడి చేసుకుంది. ఇందాక చికెన్ తెచ్చుకోవడానికి టైం లేదు అని చెప్పేసి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేసింది అనమాట. ఇంకా రైస్ అయితే వండింది, ఎగ్స్ అయితే ఉడకబెట్టింది. ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చి పచ్చడిలో కలపడానికి కట్ చేసి పెట్టింది. మా బోనకు వచ్చింది ఇంకా డ్యూటీ నుంచి. ఇక రాగానే వంట మొత్తం ప్రిపేర్ చేసింది. ఇది ఉదయం పూట మిగిలిపోయిన చిక్కుడుగా టమాటా కర్రీ అనమాట. ఇంకా చూడండి కరెంటు పోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇప్పుడు నేను వీడియో తీసే టైంకి ఉంది కానీ తర్వాతకి లేరు. చూడండి ఎంత ఉరుములు ఉరుముతున్నాయో, మెరుపులు మెరుస్తున్నాయి. అసలు పిల్లలు అయితే భయపడుతున్నారు, అంత పెద్ద సౌండ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా నేను ఇక స్నానం స్టార్ట్ చేయగానే వర్షం అయితే వచ్చేసింది. ఇంకా పర్లేదు లేని తల స్నానమే చేసేసి వచ్చిన. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా హ్యాపీగా బట్టలు ఏం తీసుకురాలేదు, అంటే ఎమ్మటే వెళ్దాంలే అనుకున్నా కానీ ఇంక ఇంత టైం అయిద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. వాతావరణం చల్లగా ఉండి ఉరుముల మెరుపులతో ఫుల్ గాలి వస్తుంది అనమాట. నేను తలస్నానం చేసి వచ్చా కదా, కొంచెం చలి పెడుతుంది, అయినా సరే హాయిగా ఉందని చెప్పేసి అలాగే నిలబడి వీడియోస్ తీస్తున్నా. ఎంత మెరుపులు మెరుపుస్తున్నాయో ఒకసారి నేను ఓన్ అంటే ఒరిజినల్ వీడియో ఉంచుతా, చూసేయండి ఒకసారి అయితే. మా పిల్లలు చూడండి ఎలా నవ్వుకుంటున్నారో, గౌతమ్ గాడని హ్యాపీ నేను భయపడేసరికి ఇంకా వాళ్ళు అలా నవ్వుకుంటున్నారు. ఇంకా నేను ఇంకా అన్నం తిందానని చెప్పేసి ఇక ఈ ఉన్న కరెంటు కూడా పోయేటట్టే ఉంది, అన్నం తినాలంటుంది మా అమ్మ. సర్లే అని చెప్పేసి ఇక అన్నం అయితే పెట్టేసుకున్నాను అనమాట. టమాటా పచ్చడి, ఉదయం మిగిలిపోయిన చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇంకా ఎగ్గు. ఎంత బాగుందో కదా కాంబినేషన్. చికెన్ కూడా పనికిరాదు నాకు తెలిసి. నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ దగ్గర పోయినంటే అడిగి మరీ చేయించుకుంటా మా అమ్మతోని పచ్చళ్ళు. టమాటా పచ్చిమిరపకాయ, ఇంకా పచ్చిమిరపకాయ అంటే నాకు చాలా ఇష్టం. పచ్చిమిరపకాయ వేసి ఇక ఏ పచ్చడి వేసినా సరే కుమ్మి పడేస్తుంది. దొండకాయ కానీ శనగ్గింజలే కానీ గోంగూరే కానీ ఏదైనా సరే పచ్చిమిర్చి వేస్తే ఆ ఫ్లేవర్ అది టేస్ట్ వేరే. ఇంకా నేను కూర్చొని తింటున్నా, నేను వీడియో తీస్తున్న సంగతి మా అమ్మ వాళ్ళకి తెలియదు, ఏంది ఆ ఇంట్లో కూర్చొని తింటున్నా అనుకుంటున్నారు అనమాట. సో చాలా బాగుంది, అందుకే ఎగురులు పెడతా ఉన్నా అనమాట, ఊగిపోతున్నా.
నాకైనా ఆమ్లెట్ కంటే ఎక్కువ ఉడకబెట్టిన ఎగ్ అంటే ఇష్టపడతా, ఎందుకో నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఆమ్లెట్ తింటా ఓకే, కానీ ఉడకబెట్టిన ఎగ్ అంటే ఇంకా బాగా ఇష్టంగా తింటా. ఎగ్తో ఏ కర్రీ చేసినా సూపర్ కదా, ఎగ్తో రకరకాలుగా వండుకోవచ్చు. ఇంకా మా మైనా వచ్చింది చూడండి, వీడియో తీస్తున్నా అనగానే ఇక వచ్చి స్మైల్ ఇస్తుంది. దగ్గరికి వెళ్ళే పోమాకానంటే నవ్వుతుంది, అది ఫోన్ పట్టుకుంటుంది అనమాట. మా మైనాకి నాకు ఈ వీడియోస్ అంటే ఎంత ఇష్టం అంటే, ఇది పెద్ద అయిన తర్వాత నా లెక్కనే యూట్యూబ్ చేసిద్దో ఏం పాడో అనిపిస్తుంది. నాకే ఫోన్ పిచ్చి అనుకుంటే నాకంటే ఎక్కువ మా మైనా. ఇక చూడండి అక్కడక్కడే మెసులుతా ఉంది.
ఇది ఏం చేస్తుందా అని చూస్తూ ఉన్నంతే. ఇంకా పిల్లలు అయితే కాసేపు అయ్యాక ఇక పడుకున్నారు. ఇంకా మేము కూడా అన్నం తినేసి ఇంకా అలా కూర్చున్నాం అనమాట. మా అమ్మ చూడండి పాపం జాలి కూర్చుంది, ఎందుకంటే అప్పటి వరకు పిల్లలకి స్నానం చేయించడం, రెడీ చేయడం అవన్నీ చేసింది కదా. ఇప్పుడు మా అమ్మ స్నానం చేద్దాననేసరికి ఫుల్ వర్షం పడుతుంది, అందుకే దివాలకు కూర్చుంది. మా అమ్మని కాసేపు అయితే నవ్విచ్చా అనమాట. అది చెప్పి ఏమనంటే మా ఇంటి పక్కన ఇరకాయ చెట్టు ఉంటుంది అనమాట. మా ఇరకాయ చెట్టు కింద ఎవరు ఉన్నారే నల్లగానంటే మా అమ్మ భయపడుతుంది. ఓ పోరే నువ్వు అట్టగట్ట చెప్తున్నావు, ఇంక అమ్మ ఈ రోజు నైట్ నిద్ర కూడా పోదు, నన్ను నిద్రపోనీదా అని అంటుంది మా బోనక్క. ఏ లేదులే ఓ జోక్గా చెప్పినా అన్న. తర్వాతకు వచ్చి ఎవరే నిజంగానే నరా అంటుంది. నిజంగా ఇరకాయ చెట్టు కింద ఎవరు కూర్చోరే నల్లగా నిలబడ్డరు ఒకసారి కూర్చున్నారా అంటే మా అమ్మ భయపడుతుంది. కానీ తర్వాతకు వచ్చేటప్పుడు చెప్పా, మళ్ళీ ఫోన్ చేశాక కూడా చెప్పా అనమాట. వెళ్ళారా అని ఫోన్ చేసింది. అంటే ఈ వీడియోకి ముందు తర్వాత ఇక వచ్చి తీసుకెళ్ళాడు అనమాట మా వారు. అప్పుడు ఫోన్ చేస్తే చెప్పా. ఇంకా నేను మా అక్క మా అమ్మ అయితే చాలాసేపు కూర్చొని వ్యవహారం పెట్టినాం.
ఇంకా
కానీ ఊపి ఊపి చేతులు నొస్తున్నాయి. దోమలు ఎలా ఉన్నాయంటే విపరీతంగా ఉన్నాయి అనమాట. మా అక్క వీడియో తీస్తున్నాడు, జస్ట్ అలా స్మైల్ ఇస్తుంది అనమాట, క్యూట్ బేబీ లెక్క. ఇంకా చూడండి దోమలు అయితే అబ్బా సంపగా తింటున్నాయి. ఒక్కసారి ఊపడం ఆపేస్తే చాలు ఎలా పడుతున్నాయి అంటే అలా పడుతున్నాయి పిల్లల కాళ్ళకి. ఇక ఇలా కాదులే అని చెప్పేసి నేనైతే చెద్దరు కప్పేసి ఎలాగ చల్లటి గాలి వస్తుంది కదా అని. ఇంకా మా అమ్మ ఫోన్ అయితే అలా లైట్ ఆన్ చేసినాం. నేను మా అక్క ఫోన్లు మాత్రం వాడుతూనే ఉన్నాం. గౌతమ్ మైనా ఒక మంచంలో, హ్యాపీ నిష్కల ఇంకో మంచంలో. ఇంకా నేను ఇటు కూర్చున్నా, మా అమ్మ అక్కడ కింద కూర్చొని చూస్తూ ఉంది, ఆలోచిస్తూ ఉంది. వాన తగ్గట్లేదు ఏందిరా, అబ్బా నిద్ర వస్తుందిరా, కరెంటు పోయింది ఏందిరా, కరెంటు రావట్లేదు ఏందిరా అని. మా నిష్కల మాత్రం నోట్లో వేలు బాగా అలవాటు అవుతుంది, ఎందుకు ఆ పిచ్చి అలవాటు బాగా ఇది చేస్తుంది అనమాట. చూడు కాలుకు దోమలు కుట్టినాయి అని చూపెడుతున్నా మా అమ్మకి, పాపం బెందులు వచ్చేసినాయి బిడ్డకి. ఇంక ఇలా కరెంటు పోవడం మా పిల్లలతో ఇలా సరదాగా పర్లేదు బాగానే ఉందిలే, కానీ ఒక కొంచెం దోమలు వలకుండా ఉంటే బాగుండేదేమో. ఇంకా తలస్నానం చేశా కదా, కొంచెం జలుబు చేసినట్టు కూడా అనిపించింది అప్పుడైతే. నేను ఇంకా తెల్లారే లేవనలేరా అనుకున్నా, ఎందుకంటే ఇక జలుబు చేసిందంటే ఎందుకో నాకు జలుబు చేస్తేనే ఒళ్ళు మొత్తం నీరసంగా అయిపోద్ది. జ్వరం వచ్చినా సరే లేసి కూర్చుంటానేమో, జలుబు చేస్తే మాత్రం అస్సలు చేద కూడా కాదనమాట. అందరికీ ఇలా ఉంటుందో నాకు ఇలానే అవుతుందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఇలానే ఉంటుంది. ఇక్కడ బాయ్ బాయ్ చెప్పేసా, కానీ మా ఆయన వచ్చేసాక మళ్ళీ వీడియో కూడా తీసుకున్నా. చూడండి ఎలా పడుకున్నారు అసలుకి. మా పొట్టిదైతే హ్యాపీ మీద కాలేసి మరీ పడుకుంది. అది వీడియో తీర ఫోటో తీరా అని మా అమ్మ అంటుంటే ఇక వీడియో తీసుకున్నా. సేమ్ అనుకున్నారనమాట. మైనా గౌతమ్ మీద కాలేసింది, నిష్కల హ్యాపీ మీద కాలేసింది. బాగున్నారు కదా చూడడానికి. మా అమ్మ బాగా నవ్వుతుంది అనమాట చూసి, ఏందిరా ఒకేసారి ఇద్దరు అలానే పండుకుంటున్నారని. బ్లడ్ రిలేషన్ కావా అంతే ఉంటుంది లేదు నేనంటే నవ్వుతుంది అనమాట. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి, నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీకు ఇలా కరెంటు పోవడం, వర్షం రావడం ఒకేసారి.
సో అంతలోపు ఇక మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా వెళ్ళిపోయా నేనైతే. ఇక్కడ వచ్చేసి మా ఆయన తినడానికి ఇంకా నేనేం తీసుకురాలేని అంటే నేను అమ్మ వండింది ఆల్రెడీ, నేను అడగడం మర్చిపోయా. ఇక తినేసే ఉంటాడులే అనుకున్నా కానీ తినలేదంట, ఆకలి అవుతుందని అంటే ఇక్కడ రాజహంస దగ్గర ఆగినాం కోదాడలో. ఓకేనా, బాయ్ బాయ్. బిర్యానీ.